ఇల్లు కొనేటప్పుడు సాధారణంగా ఎలాంటి విషయాల్ని మనం గుర్తుంచుకోవాలి? అండ్ చాలా వరకు ఈ హాంటెడ్ హౌసెస్ ఉంటాయి కదా, వాటిని ఎలా కనిపెట్టాలి?
యాక్చువల్లీ ఇల్లు కూడా హాంటెడ్ ముందు నుంచే ఉంటాయని మనం తెలుసుకోవాలి. యాక్చువల్లీ ఎప్పుడన్నా ఇల్లు కొనడం కన్నా మనం భూమి చూసి మనం మనగా కట్టుకోవడం చాలా మంచిది. ఎందుకంటే మనం వైదిక పరంపర ఫాలో చేసే వాళ్ళం కాబట్టి భూమి శుద్ధి అనే దగ్గర నుంచి ఇల్లు ఉంటుంది.
హ్మ్.
ఇల్లు ఎక్కడుంది? భూమి మీద ఉంది. సో భూమి శుద్ధి అనేది మనం చేయాలి. సో ఎవరైతే ఉన్నారో, ఎవరైతే కట్టారో ఆ భూమి ఎలాంటిదో, ఏ వాసనతో అంటే ఏ మనస్తత్వంతో కట్టారో మనకు తెలియదు. అక్కడ ఏమేమి క్రియాకర్మలు జరగబడ్డాయో కూడా మనకు తెలియదు. కాబట్టి అన్ని భూములు కూడా శుద్ధంగా ఉండవు. కొంతమంది మరి నేను ఇంతకు ముందు కూడా చాలాసార్లు విన్నాను, చాలామంది అంటే మనిషి ఎంత వికృతమైన బుద్ధి అంటే శ్మశానాలు కూడా అవి తీసేసి మొత్తం దాన్ని అమ్మేస్తారు.
హ్మ్.
చెప్పరు, చాలామందికి తెలిసి ఉండదు కదా, అక్కడ ల్యాండ్ ఉంది బాగుంది కొనేద్దామని కొనేస్తారు.
అవును. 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 అవును.
సో దాని బ్యాక్గ్రౌండ్ కూడా మనం తెలుసుకోవాలి. ఈ భూమి ముందు ఎవరు వాడేవాళ్ళు, ఇక్కడ ఏమేమి సంఘటన జరిగింది, సో ఆ ఎఫెక్ట్ అంతా భూమి మీదే ఉంటుంది ఖచ్చితంగా. అందుకోసం మనం చూడండి, జపం ఇవన్నీ చేసేటప్పుడు కింద ఆసనం తీసుకొని కూర్చుంటాము.
అవును. హ్మ్.
ఎందుకు? డైరెక్ట్ భూమి మీద కూర్చోము. భూమి మీద ఉన్న జరిగిన ఏదైతే ఇప్పుడు దాకా ఏదైతే జరిగిందో ఆ ఎఫెక్ట్ మన మీద కనిపిస్తుంది.
హ్మ్.
సో అన్ని భూమి కూడా సమానంగా ఉండవు. ఇప్పుడు తీర్థక్షేత్రాల్లో ఉన్న పుణ్యము, ఆ ఆరా కానివ్వండి, ఒక మనిషి, ఇప్పుడు నేను చెప్పాను లాస్ట్ టైం కూడా, గురువు గారి కొంతమంది సోల్స్ ఉంటారు, వాళ్ళు బాగా సాధన చేస్తున్నారు అంటే వాళ్ళ దగ్గర ఉన్న ఆరా మన దగ్గర ఎలా వస్తుంది?
హ్మ్.
సో ఆ ప్రతి భూమి, ప్రతి మనిషి, ప్రతి ప్రాంతము ఒకటిగా ఉండదన్నమాట. సో కాబట్టి మనం భూమి మనం తీసుకొని మనం భూమి శుద్ధి చేసి భూమి పూజనం చేసి ఇల్లు కట్టడం చాలా మంచిది. లేదు ఇంకా మేము ఇలాగే తీసుకుంటున్నాము అంటే కొన్న తర్వాత ఇవన్నీ మనము విషయాలు చూడాలి. చాలామందికి ఈ ఇంటి మన బేస్ కింద కూడా బేస్మెంట్లో ఇల్లు కట్టే అలవాటు బాగా ఉంటుంది.
అవును. ఆ! ఆ!
అది కట్టడం మంచిది కాదు.
అవును. ఆ!
ఎందుకంటే భూమి కింద నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది, కట్టకూడదు.
అవును. ఆ!
అంత అవసరం ఏముంటుందండి, పైన కట్టుకోవాలి, ఉండకూడదు.
వీలైనంత సెల్లార్ ఉండకూడదు. హ్మ్.
లేదు అంటే అట్లీస్ట్ ఓపెన్గా ఉండాలి. అది క్లోజ్ చేయడము, ఏదో బెడ్రూమ్లో నుంచి దానికి దారి అలాగా ఉండకూడదు, ఓపెన్గా ఉండాలి,
ఆ ఫీలే బావుండదు చూస్తానికి.
బాగుండదు.
ఆ!
లైట్ ఉండాలి, ఎక్కడన్నా కూడా సన్లైట్, వెంటిలేషన్ ఉండాలి, గాలి ఉండాలి, అండ్ మెయిన్లీ సన్లైట్ ఉండాలి.
అవును. వెంటిలేషన్. హ్మ్.
అది సన్లైట్ ఉండి మీరు ఓపెన్గా పెట్టారు అంటే నో ప్రాబ్లం, దానిపైన ఇల్లు కట్టుకోండి, కింద సెల్లార్ లాగా ఓపెన్, సన్లైట్ రావాలి అక్కడ, అలా వచ్చిందంటే నో ప్రాబ్లం.
హ్మ్.
కానీ క్లోజ్డ్గా ఆ డోర్స్ క్లోజ్ చేసి కింద సామాన్ పెట్టడము ఇవన్నీ చేయకూడదు. ఎందుకంటే ఇప్పుడు మీరు వాడుతున్నారు, నెక్స్ట్ ఏంటిది అంటే cleaning is also big issue కదా.
అవును.
ఎక్కడైతే క్లీన్లీనెస్ ఉండదో అక్కడ ఇట్లాంటి ఎంటిటీస్ ఖచ్చితంగా ఉంటాయి. సో ఓపెన్ ఉండాలి first thing is. Second thing is, ఇల్లు కొనేసాము అంటే చాలామంది వాస్తు అనేది చెయ్యరు, కానీ వాస్తు అనేది సశాస్త్రీయం, మన వేదాల్లో దాని గురించి చాలా వర్ణించి ఉంది.
అగ్నికోణంలో మనకు, అంటే నాకు అంత డీటెయిల్స్ తెలియదు కానీ అగ్నికోణం ఆగ్నేయంలో మనకు వంట రూమ్ ఉండాలి, అట్లాగా వాటర్ది ఎక్కడ ఉండాలి, మనకు మోటార్ ఎక్కడ ఉండాలి, ఇవన్నీ కూడా మనము తెలుసుకొని ఒక వాస్తు శాస్త్ర తజ్ఞుల్ని తెలుసుకొని ఇవన్నీ చేయించడము చాలా మంచిది. లేదు మాకంత నమ్మకం లేదు, మాకంత తెలీదు, ఏం చేయాలి చూడండి అంటే అట్లీస్ట్ ఇవన్నీ మేము చేయలేము ఏదో కారణంగా అంటే one thing I would suggest, ఇంట్లో దేవస్థానము అంటే ఇంట్లో పూజ రూమ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. పూజారాధన, దానాలు, దీపం వెలిగించడము, గంట మోగడము, ఇవన్నీ నిత్యంగా జరుగుతున్నాయి అంటే ఆ ఇంట్లో హాంటెడ్ అనేది రాదు, జరగదు.
ఉండదు.
ఎక్కడైతే ఇట్లాంటివి లేవు అంటే మంచివి తత్వాలు ఎక్కడైతే లేవో అక్కడే నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. కాబట్టి నాకు అంటే నేను ఏం సజెస్ట్ చేస్తానంటే పాత ఇల్లు కొనకండి, ఎవరైనా వాడింది కొనకండి. ఎందుకంటే అక్కడ ఉన్న మనుషులు ఎలాంటి కలహం చేశారో ఏమేం చేశారో మనకు తెలియదు. అట్లీస్ట్ కొన్నారు అంటే కొత్త ఇల్లు ఇప్పుడే కట్టబడిందన్నా తీసుకోవడం మంచిది. కట్టిన తర్వాత కూడా ఇవన్నీ చేయడం చాలా మంచిది. ఒక సంఘటన చెప్తానండి, మా చుట్టాల్లోనే జరిగింది ఇది. సో మాకు చాలా క్లోజ్ వాళ్ళు. సో వాళ్ళు ఒక ఇల్లు భూమి చూశారు, దానిపైన ఇల్లు ఇట్లా కట్టింది తీసుకున్నారు. ఆవిడ చిన్న చిన్న పిల్లలు, 6 years 8 years ఇట్లాగా పిల్లలు ఉన్నారు, ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిలు. ఆ ఇంట్లో వెళ్ళంగానే ఆవిడకి ఒక లేడీ కనిపిస్తుంది, ఒక చిన్న బాబు ఏడుస్తున్నట్టు కనిపిస్తుంది. ఎంత చెప్పినా కూడా ఇంట్లో ఎవరు నమ్మట్లేదు. ఇంకా తినే పిచ్చిది ఏదో అనుకొని ఆవిడకి షాక్ ఇచ్చారు. ఆవిడకి దాదాపు అంటే she was 25 అట్లా ఉన్నారు, 60 70 80 వచ్చేదాకా కూడా ఆవిడకి దానివల్ల చాలా ఎఫెక్ట్ అయిపోయింది అసలు ఆ షాక్స్ ఇవ్వడం వల్ల. కానీ తను అది చూసింది, అది నమ్మలేదు వాళ్ళు. సరే ఇంకా ఇంత కిరికిరి చేస్తుంది అది ఇది అనుకుని ఇల్లు అమ్మేశారు. ఎవరైతే నెక్స్ట్ టైం వెళ్ళారో వాళ్ళకు కూడా అవే సంఘటన జరిగినప్పుడు దేని వీళ్ళకి అర్థమైంది దట్ అక్కడ ఏదో ఉంది అనేసి. అప్పుడు తెలుసుకున్న తర్వాత ఏమర్థమైందంటే అది అక్కడ ఒక తల్లి ప్రసవం చేస్తున్నప్పుడు చనిపోయిందంట. ఆ పాపని తల్లిని అక్కడే పూడ్చిపెట్టారు. ఆ భూమి తెలియకుండా ఎవరో కొన్నారు, ఇల్లు కట్టారు. వాళ్ళకి సేమ్ ఎక్స్పీరియన్సెస్ వస్తే వాళ్ళు చెప్పకుండా అమ్మేశారు, వీళ్ళు కొన్నారు.
అచ్చా!
So this happened. ఏమైంది దీనివల్ల అంటే ఆవిడ జీవితం నాశనమైంది కదండి. అంత షాక్స్ ఇవ్వడము, అంత ఎఫెక్ట్.
అవునవును.
ఆ తల్లి బాగాలేదు అంటే పిల్లల మీద కూడా ఎఫెక్ట్ అవుతుంది. సో ఆవిడ హోల్ లైఫ్ లాంగ్ సఫర్ అయ్యారు, అది నేను చూశాను కళ్ళారా.
హుహు.
సో అందుకోసం హాంటెడ్ ఇట్లాంటివి ఉంటాయి, మనం తెలుసుకోవాలి. అట్లీస్ట్ దీపారాధన చేయడం అన్నా, ఇట్లాంటి తజ్ఞుల దగ్గరికి వెళ్ళి మనం పూజలు చేయించడం అన్నా, ఇలా చేస్తే మనకు మంచిగా ఉంటుంది అన్నమాట.
ఈ హాంటెడ్ ప్లేసెస్‌ని ఎలా గుర్తించాలి?
ఇప్పుడు చాలామంది మనం తిరగడానికి వెళ్తుంటాం కదండి బయట, పిక్నిక్ అనేసి ఇట్లా వెళ్తుంటారు. సో చాలామందికి ఏం అలవాటు ఉంటుంది అంటే ఎక్కడన్నా వెళ్ళొద్దు అంటే ఎందుకు వెళ్ళకూడదు, వెళ్ళి చూద్దాం కదా, లేదంటే పాత ఇల్లు పాత గుఫలు ఇట్లాగా వెళ్ళే అలవాటు ఉంటుంది. కానీ ఏ ప్లేసెస్ అయితే వాడబడవో అలాంటి ప్లేసెస్లో వెళ్ళకూడదు.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పెద్ద పెద్ద కిల్లా ఉంటుంది, అక్కడ ఎవరు వెళ్ళట్లేదు అంటే అక్కడ వెళ్ళకూడదు. సింపుల్ మనం తెలుసుకోవాలి అంటే ఇంట్లో చూడండి, ఏదన్నా ధాన్యము రవ్వ ఏదన్నా ఉంది, మనం దాన్ని చాలా రోజులు ముట్టుకోలేదు అంటే ఏమవుతుంది, వెంటనే పురుగులు పడతాయి.
పురుగులు పడతాయి.
అది మనం తీస్తున్నాము, యూస్ చేస్తున్నాము అంటే పురుగులు పడతాయా?
లేదు.
పడదు. సిమిలర్లీ ఏ ప్లేసెస్లో అయితే వాడబడవో, ఎక్కడ ఎవరైతే ఉండరో అట్లాంటి ఇప్పుడు ఎంటిటీస్కి ఏముంటుంది, మనకు డిస్టర్బెన్స్ ఉండకూడదు. సో అక్కడ ఖచ్చితంగా ఉంటాయి. అండ్ అక్కడ ఇప్పుడు ఎవరైనా చంపడము ఏదో చేశారు, మనకు తెలియదు కదా ఎక్కడ ఏం జరిగింది. సో అట్లా వెళ్ళకూడదు అన్న ప్లేసెస్లో వెళ్ళకూడదు. పాత ప్లేసెస్ ఏదన్నా ఉన్నాయి అంటే ఒక్కరే వెళ్ళడము ఇలా చేయకూడదు. చాలాసార్లు ఏమవుతుందంటే మనము ఆ ప్లేసెస్లో వెళ్తాము, ఎవరు మన పేరు పిలిచినట్టు అనిపిస్తుంది, మనం నా పేరు ఎలా తెలుసు ఎవరికని మనం వెనక తిరిగి చూస్తాము. అలా తిరిగి చూడంగానే మనం దానికి అట్రాక్ట్ అయిపోతాము. అంటే శబ్దం ద్వారా వశం చేసుకునే ఇవి కూడా ఉంటాయి. సో తెలియని పెద్ద పెద్ద చెట్లు, తెలియని ప్లేసెస్లో ఒకటే వెళ్ళడము ఇలాగా చేయకూడదు. ఇంకా చాలామందికి ఏమో ఏదన్నా పాత చోరు బాజార్ అంటారు దాన్ని, అలాంటి పాత వస్తువులు వాడినవి చాలామంది ఉంటాయి. అంటే మెటల్స్, బాక్సెస్ ఏదన్నా కానివ్వండి. ఇప్పుడు మనం హాంటెడ్లో బాక్సెస్ చూస్తాం కాబట్టి అని కాదు, కానీ పాత వస్తువులు ఎప్పుడువో ఎవరివో తెలీదు. అలాంటి వస్తువులు ఎప్పుడు కూడా ఇంటికి మాకు ఇష్టం యాంటీక్ అనేసి తీసుకురాకూడదు. ఎప్పటికప్పుడు కొత్తవి వాడితేనే చాలా మంచిది. యాంటీక్ పీసెస్ షోరూంలో ఉంటేనే, మ్యూజియంలో ఉంటేనే బెటర్, అట్లా తీసుకురాకూడదు అనమాట. సో దాంట్లో కూడా ఉంటుంది, ఎందుకంటే వస్తువుల్లో కూడా ఉంటుంది. సో అలా వెళ్ళకూడదు, ఎందుకంటే అక్కడ నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఏదో అయిన తర్వాత కానీ మనకు అర్థం కాదు. So what I suggest is, పాతవి ఎక్కడన్నా వాడట్లేదు, ఈ ప్లేసెస్లో అయితే ఎవరు వెళ్ళట్లేదు అన్న ప్లేసెస్కి మనం అవాయిడ్ చేస్తే బెటర్ అనమాట.
ఇప్పుడు కొంతమంది డెత్స్ ఉంటాయి, అవి ఎంతో విచిత్రంగా ఉంటాయి. అంటే అప్పటి వరకు హెల్దీగా కనిపించిన వ్యక్తి సడన్ గా డెత్ అయిపోయింది అని వార్త వింటాం. లేదా ఎంతో హెల్దీగా లేదా ఎంతో సంతోషంగా కనిపిస్తున్నటువంటి వ్యక్తి సడన్ గా లైఫ్ లో చేంజెస్ రావటం, ఫేస్ లో లాస్ట్ ఇందాక మనం డిస్కస్ చేసినట్టు కళంతా కళావిహీనంగా అయిపోయి అలా డెత్ అవ్వటం, ఇట్లాంటి ఇన్సిడెన్సెస్ వింటాం. సో దానికి దీనికి ఏదైనా సంబంధం ఉంటుందంటారా?
ఒకటైతే జనరల్గా కూడా జరగచ్చు. ఎందుకు అంటే మనిషి అంటే మనం పుట్టాము అంటే మన జీవితంలో సుఖము ఉంటుంది, దుఃఖం ఉంటుంది. అది మనం అందరం చిన్నప్పుడు నాకు తెలిసి ఈ స్కూల్లో చెప్పాలి పిల్లలకి. ఎందుకు అంటే మనకి ఏదైనా ప్రాబ్లం రాగా నాకెందుకు వచ్చింది అన్న క్వశ్చన్ మనకు అందరికి వస్తుంది. But what we should know is మనందరికీ ఏదో ఒక టైంలో బాధాకరమైన విషయాలు ఖచ్చితంగా మన జీవితంలో జరుగుతాయి. మీకు వేరే రకంగా జరగచ్చు, వేరే టైం ఫేజ్లో జరగచ్చు, అంటే యంగ్ అప్పుడు జరగచ్చు, చిన్నప్పుడు జరగచ్చు, పెద్దగా అయిన తర్వాత జరగచ్చు. ఇప్పుడు మనం లాస్ట్ చూసాం కదండి కోవిడ్లో చిన్న చిన్న పిల్లలు పుట్టారు, సంతోషంగా పెరుగుతారు అంటే మొత్తం పరివారం అంతా చనిపోయింది. ఆ పిల్లల జీవితం ఎలాగా? సో ఇట్లా అంటే కొంతమంది జీవితంలో చిన్నప్పుడు, కొంతమంది యువావస్థలో, కొంతమంది ఓల్డ్ ఏజ్లో ఎప్పుడన్నా జరగచ్చు. కానీ మన జీవితంలో దుఃఖం అనేది అది ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే భగవద్గీతలో చెప్పారు కదండి, దుఃఖాలయం. ఈ సృష్టిలో మనం పుట్టాము అంటే దుఃఖం అనేది మనం ఖచ్చితంగా ఫేస్ చేయాల్సిందే. సో అలా కూడా జనరల్గా ఏదో బాధాకరమైన జరుగుతున్నాయి అంటే నో ప్రాబ్లం. కానీ సడన్గా ఇప్పుడు నేను ఒక కపుల్ చూశాను, ఇది కూడా మా రిలేటివ్స్ది కాబట్టి నేను చూసింది మీకు చెప్తున్నాను. వాళ్ళు ఇట్లా ఒక పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళారనమాట. ఆ అమ్మాయికేమో వాళ్ళు ఒక చైన్ ఇచ్చారు, చైన్ ఇయర్ రింగ్స్ ఇచ్చారు. అది తను వేసుకుంటుంది. భార్యాభర్తలు ఎంతో అన్యోన్యంగా ఉంటారు, గొడవ పడ్డం స్టార్ట్ చేశారు. అది తీసేసింది, నార్మల్ అయిపోయింది. మళ్ళీ వేసుకుంది, మళ్ళీ గొడవలు. సో తనకు ఒక్కసారికి అర్థం కాలేదు. 2 times, 3 times, 4 times ఇట్లాగా మాటి మాటి జరుగుతుంటే then she నోటీస్డ్కి ఇది వేసుకున్నప్పుడు ఇలాగా అవుతుంది అనేసి. సో ఇట్లా మనం గమనించాలి. నార్మల్గా అవుతుంది అంటే ఉండొచ్చు, కానీ అప్పుడు యాక్సిడెంట్స్ కూడా చూడండి, ఒక్క దగ్గర జరిగిన ప్లేస్లోనే చాలాసార్లు యాక్సిడెంట్స్ జరుగుతుంటాయి. ఎందుకు? అక్కడ ఎవరైనా చనిపోయారు, అక్కడ ఆత్మ ఉంది అంటే దాని ఆ నెగిటివ్ ఎనర్జీ అట్రాక్ట్ చేస్తుంది. అక్కడక్కడే సేమ్ ప్లేస్లోనే మాటి మాటికి యాక్సిడెంట్ జరగడము, that's a negative place. ఇట్లా కూడా ఉంటుంది. అంటే భూత ప్రేతాల వల్ల, ఒక్కొక్కసారి బ్లాక్ మ్యాజిక్ వల్ల.
బట్ ఆ పర్టిక్యులర్ ప్లేస్ని వాళ్ళు ఎందుకు పిక్ చేస్తారు? అట్లా ఏదన్నా ఉంటుందా వాటికి?
అలా ఏం లేదు, జస్ట్ ఒకరిని చంపాలనుకున్నాను, లేదంటే అనుకోకుండా ఒకరిది యాక్సిడెంట్ అక్కడ జరిగిపోయింది అంటే ఆ ఎనర్జీ అక్కడ ఉండిపోతుంది అంతే.
వాళ్ళు అక్కడ
It's not chosen place. కానీ
సో అదే దాన్ని పట్టుకుని మిగతా అన్ని కూడా they try to do it.
yes, ఇప్పుడు నేను నిజంగా చెప్పాలి అంటే యూటర్న్ అన్న మూవీ మీరు చూడండి, అది దాంట్లో కూడా ఎందుకు అంటే ఇప్పుడు మూవీస్ మనం చూసి అంటే నేను నా లైఫ్లో చాలా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చేశాను.
Okay, అవును చూసాం, అదే గుర్తు చేసాం.
దాని తర్వాత ఎప్పుడైతే మూవీస్ చూశానో I really felt it that ఇవి చూపించినవి ఏది అబద్ధం కాదు. వాళ్ళు ఖచ్చితంగా రీసెర్చ్ చేసే చేస్తారు. అవి పైన వేలాడడము, గోడ మీద నడవడం కానివ్వండి, వాళ్ళ ఫేసెస్ కానివ్వండి, ఎంత వికృతంగా భయంకరంగా ఉంటాయంటే అవి నేను చూశాను కాబట్టి నాకు తెలుసు.
అవును.
వాళ్ళు చూపించేవి ఏది అబద్ధం కాదు. నేను అట్ your own risk మీరు చూడాలి, మీకు ఇష్టము హారర్ మూవీస్ అంటే నేను ఒక మూవీ సిరీస్ చెప్తాను, సిజిన్ SICCIN అనేసి ఒకటి ఉంది. I think 5 చూశాను నేను, 6th దానికి ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ లేవు. సో టర్కిష్ మూవీస్ అనమాట, బ్లాక్ మ్యాజిక్ మీద ఉన్నాయి. సో అది కూడా నిజం. నేను పొలిమేర చూశాను, అది కూడా అంటే వాస్తవం చూపించారు దాంట్లో. సో what you turn అంటే దయ్యం భూతము అన్నది వేరే ఉంటుంది, బ్లాక్ మ్యాజిక్ అన్నది వేరే థింగ్. బట్ ఇవన్నీ ఉంటాయన్నమాట. మీరు లాస్ట్ టైం ఒక క్వశ్చన్ అడిగారు యాక్చువల్లీ, ఒక ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది అంటే ఎట్లాగంటే అది ఖచ్చితంగా ఒకసారేమో మనుషులు బ్యాడ్గా ఉన్నారు అంటే కూడా ఉంటుంది, ఒక్కొక్కసారి మనుషులు బాగున్నారు కానీ ఎందుకు నెగిటివ్ ఎనర్జీ అనిపిస్తుంది, అలా కూడా ఉంటుంది. దానికి కారణం ఇది ఇందాక చెప్పాను కదండి, వస్తువులు ఎక్కడ పడితే కొంతమందికి ఎలా ఉంటుందంటే నెగిటివ్ ఇట్లాంటివన్నీ పాతవి తీసుకురావడము, లేదు అంటే అనుష్ఠానం కూడా విధిపూర్వకంగా ఉండాలి. మన దగ్గర విధి అన్నది ఒకటి ఉంది. విధి అంటే టెక్నిక్.
అవును.
వేదాల్లో ఏది చేయాలి ఏది చేయకూడదు, కర్మ అకర్మ వికర్మ ఇవన్నీ చెప్పారు. సో మనం ఇష్టం, నా ఇష్టం వచ్చింది మంత్రం నేను చేసుకుంటాను, నాకు అక్కడ అది ఆ యంత్రం దొరికింది, నాకు నచ్చింది నేను తీసుకొచ్చాను, నేను ఆ ఊరికి వెళ్ళాను, ఫలానా వాళ్ళు నాకు అది ఇచ్చారు నేను తీసుకొచ్చాను, ఎవరింట్లో పడితే వాళ్ళవి తీసుకురావడము, ఏ క్షేత్రానికి వెళ్తే మనకి ఇష్టం వచ్చింది కాబట్టి యంత్రం తీసుకొచ్చి స్థాపించడము. కొంతమంది ఇళ్లలో చూస్తే షాప్ లాగా అనిపిస్తుంది అనమాట, చాలా దేవి దేవతలు ఉంటారు.
అవును.
అలాగా పెట్టకూడదు. మనము ఏ దేవతకైతే మనం రోజు స్పర్శ చేయాలి, పూజ చేయగలుగుతామో అన్ని దేవతలు మాత్రం పెట్టండి.
మీకు అంటే మనం పంచాయతీ అని చెప్పాను కదండి, 5 దేవతలు చాలు.
అవును.
ఇంతమంది తీసుకొచ్చాము అంటే అంత కృప ఏమైనా వస్తుందా? ఏమీ ఉండదు. దానివల్ల ఏమవుతుంది? Negative energy. ఎందుకంటే ఇప్పుడు యంత్రాలు ఎస్పెషల్లీ చాలా దేవతలకు అన్ని దేవతలకు యంత్రాలు ఉంటాయి, చాలా యంత్రాలు ఉన్నాయి. యంత్రం అంటే ఏంటిది? ఆ యంత్రంలో సమ్ సీక్రెట్ is hidden.
హ్మ్.
దానికి పూజ ఎలా చేయాలి, దాన్ని జాగృతి ఎలా చేయాలి అని మీకు తెలిస్తే, మీ విధిపూర్వకంగా మీరు అనుష్ఠింపబడితే, దాన్ని మీకు దీక్ష ఇవ్వబడితే మీరు తీసుకురండి.
అవును.
లేదు అంటే పెద్ద పెద్ద శ్రీయంత్రాలు బాగుంది కదా అని తీసుకురావడము, ఇంట్లో పెట్టడము, దానివల్ల ఏమవుతుంది? See, it is energy.
అవును.
మనం ఏదైతే ఇప్పుడు కాళీమాత అంటాము, ఇవన్నీ ఎనర్జీస్ అనమాట. మనకి ఇష్టం లేకుండా, మనకు శక్తి లేకుండా మనం అవన్నీ తీసుకొచ్చామంటే ఏమవుతుంది? ఖచ్చితంగా దాంట్లో నుంచి ఎనర్జీ యాక్టివేట్ అవుతుంది. కాబట్టి వేదాల నుంచి ఒక మనకు చెప్తాను శ్లోకము. వేదశాస్త్ర పురాణాది పాంచరాత్ర విధిర్వినా ఏకాంతకి హరే భక్తిర్ ఉత్పాత ఏవహి కేవలం. ఇష్టం వచ్చినట్టు బుక్స్ తీసుకురావడము, ఇష్టం వచ్చినట్టు మా మంత్రాలు చదవడము, నాకు నచ్చింది కాబట్టి ఈ మంత్రం చేసుకోవడము, నాకు నచ్చింది కాబట్టి ఆ మాల వేసుకోవడము, నాకు నచ్చింది కాబట్టి స్పెషల్లీ డీటీస్ అంటే మీరు పూజ చేయలేరు అంటే ఫోటోలు పెట్టుకోండి. మీరు రోజు పాలు నీళ్ళు ఇవన్నీ వేసి పూజ చేస్తున్నారు, నైవేద్యం పెడుతున్నారు అంటేనే మీరు ఆ విగ్రహాలు తీసుకురావాలి. మేము చేయలేము, మాకు టైం లేదు అంటే విగ్రహాలు తీసుకురాకండి.
అవును.
ఉన్నాయి అంటే ఇచ్చేసేయండి ఎవరికన్నా, ఫోటోలు పెట్టుకోండి. కానీ మినిమం ఇంట్లో దాంట్లో పూజ జరగాలి. లేదు అంటే దాంట్లో నుంచి నెగిటివ్ ఎనర్జీ అనేది రావడం స్టార్ట్ అవుతుంది. దానికి చాలా నియమాలు ఉంటాయి. సో ఇది చేయకూడదు. అలా కూడా చేశారు అంటే మనుషులు మంచిగా ఉన్నా కూడా ఏదో ఇలాంటివి ఏదో చేసినా కూడా దాంట్లో ఖచ్చితంగా నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. సో you should follow విధి టెక్నిక్ని మనం ఫాలో చేయాలి.